ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ప్రకృతి అనుభూతుల్ని పంచే పార్కు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. మందుబాబుల చిందులు, చిలక్కొట్టుడు జంటల పొదలమాటు చేష్టలతో పిల్లల్ని తీసుకుని రావాలంటేనే పేరెంట్స్ భయపడే పరిస్థితి వచ్చింది. తంగేడు వనంలో సాగుతున్న తప్పుడు పనులపై ఒక రిపోర్ట్.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్కన పరిశ్రమల చెంతన పరుచుకున్న పచ్చదనానికి నిలువెత్తు నిదర్శనమిది. రాష్ట్ర పుష్పం తంగేడుతో పాటు తంగేడుపల్లి గ్రామం పేరు కలిసి వచ్చేలా యాదాద్రి భువనగిరి జిల్లా Choutuppal శివార్లో ఏర్పాటు చేసిన అటవీ పార్క్ సందర్శకులకు ఆహ్లాదాన్ని పంచుతుంది. Choutuppal అటవీ రేంజ్లోని నలభై ఎకరాల్లో మొక్కల పెంపకం, సంరక్షణ సాగుతోంది. రావి, మర్రి, జువ్వి, మేడి, సీతాఫలం వంటి ఇరవై ఎనిమిది రకాల మొక్కలు ఇక్కడ కనిపిస్తాయి. అలాగే పిల్లల కోసం ప్రత్యేకంగా పార్క్ ఏర్పాటు చేశారు. పుట్టినరోజు వేడుకలు, వెడ్డింగ్ ఫోటో షూట్లు కూడా జరుగుతూ ఉంటాయి. చిన్నారుల కోసం ప్లే స్టేషన్ వంటి సౌకర్యాలు అందుబాటులోకి తెచ్చింది అటవీశాఖ. అడవి లోపల కుంటలను చుడుతూ సాగేలా ఆరు కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్తో పాటు వృద్ధుల కోసం స్పెషల్ ట్రాక్ కూడా ఉంది. ఇంతవరకు బాగానే ఉన్న నిర్వహణ లోపం వల్ల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతోంది. తంగేడు వనంలో ఎక్కడ చూసినా మందుబాటిళ్లు కనిపిస్తాయి. చెట్ల మాటున పెగ్గు మీద పెగ్గేస్తూ చిందులు తొక్కుతున్నారు నిషాబాబులు. దీనికి తోడు చిలక్కొట్టుడు జంటల కక్కుర్తితో చేసే చిల్లర చేష్టలతో పిల్లల్ని తీసుకురావాలంటేనే పేరెంట్స్ భయపడుతున్నారు. దీనిపై అధికారులకు కూడా ఫిర్యాదులు అందుతున్నాయి.
ఇంతకుముందు నోటీసు రావడం జరిగింది. దాన్ని నిర్మించడానికి మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్. అది యాక్చువల్గా park opening ten to six కాబట్టి మేము ఎయిట్ కెమెరాస్ సీసీ కెమెరాస్ చూస్తున్నాం, మానిటరింగ్ చేస్తున్నాం. దాన్ని అరికట్టడానికే మేము పెట్టాము. అందులో that more over she team వాళ్ళు కూడా వచ్చి తనిఖీ చేస్తుంటారు. కాబట్టి అటువంటి అసాంఘిక కలాపాలు జరగకుండా చూస్తున్నాం.
మరో విషయం ఏంటంటే జాతీయ రహదారి పక్కనే ఉండడంతో ఇలాంటి కామ కలాపాలు, మందేసి చిందులు కామన్ అయ్యాయన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే అధికారులు నిఘా పెంచి తంగేడు వనం ప్రక్షాళన చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.